ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో వైభవ్ సూర్యవంశీ సృష్టించిన ప్రకంపనలు ఇంకొన్నేళ్ల వరకు అలానే ఉండనున్నాయి. ఎదుర్కొన్న ఫస్ట్ బంతికే సిక్సర్ బాది రికార్డు సృష్టించిన పద్నాలుగేళ్ల వైభవ్ ముప్పై ఐదు బంతుల్లోనే సెంచరీ చేసి బాస్ బేబీగా మారాడు. అండర్ ఫిఫ్టీన్ ఆడాల్సిన వయసులో అత్యున్నత టీ ట్వంటీ లీగ్లో వరల్డ్ క్లాస్ బౌలర్ల భరతం పట్టాడు. మొదటి ఏడు మ్యాచ్లు వైభవ్ను బెంచ్కే పరిమితం చేసిన రాజస్థాన్ రాయల్స్ సంజు శాంసన్ గాయంతో టీంలోకి తీసుకుంది. మొదటి మ్యాచ్లోనే తన సత్తా చూయించిన వైభవ్ గ్రౌండ్లో సిక్సర్ల మోత మోగించాడు. గుజరాత్ టైటన్స్ పై ఏకంగా ముప్పై ఐదు బంతుల్లోనే సెంచరీ బాది రికార్డు సృష్టించాడు. టీమిండియా తరపున అతి తక్కువ బంతుల్లో సెంచరీ చేసిన ఆటగాడిగా నిలిచాడు. ఓవరాల్ గా ఐపీఎల్లో ఫాస్టెస్ట్ సెంచరీ చేసిన రెండో ఆటగాడిగా రికార్డు సృష్టించాడు. దీంతో స్వదేశీ, విదేశీ మాజీ క్రికెటర్లు అతని ఆటకు ఫిదా అయిపోయారు. ఈ నేపథ్యంలో కొన్ని కీలక సూచనలు కూడా చేస్తున్నారు. సీనియర్ క్రికెటర్లు అనేక మంది సూర్యవంశీ ఎదుర్కోబోయే సవాళ్ల గురించి వివిధ వేదికల్లో లేవనెత్తుతున్నారు. తాజాగా ఆస్ట్రేలియా లెజెండరీ క్రికెటర్ కూడా వైభవ్ కు ఎదుర్కానున్న సవాళ్ల గురించి తన అభిప్రాయాలు పంచుకున్నాడు. ఆటపై పట్టు సాధించడమే సూర్యవంశీకి అతిపెద్ద సవాలు కాబోతుందని స్టీవ్ వా అన్నాడు. తాను ఆ సెంచరీని చూశానని, నమ్మలేకపోయానని స్టీవ్ వా ప్రశంసించాడు. ప్రతి బంతిని అత్యంత సులువుగా అతడు బౌండరీ కొట్టాడని కితాబిచ్చాడు. ఒత్తిడి అంటే ఏంటో తెలియని పద్నాలుగేళ్ల వయసులో అతడు క్రికెట్ ఆడడం చూస్తుంటే అద్భుతంగా అనిపించిందన్నాడు. అయితే ఇదే తీరుతో పూర్తి నియంత్రణతో భవిష్యత్తులో కూడా ఆడడం అతడు ఎదుర్కొనే పెద్ద సవాలుగా చెప్పుకొచ్చాడు. సూర్యవంశీకి టాలెంట్ తో పాటు మానసిక స్థిరత్వం కూడా ఉందని కితాబిచ్చాడు. ఇలాంటి వాళ్లు విజయవంతమైతే చూడాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారని ఈ ఆసీస్ దిగ్గజం కామెంట్ చేశాడు. ఇక సూర్యవంశీని సచిన్తో పోల్చడం కూడా సబబు కాదని స్టీవ్ వా అభిప్రాయపడ్డాడు. సచిన్ లాంటి ప్లేయర్లను చాలా అరుదుగా మాత్రమే చూస్తామని, కానీ ఐపీఎల్లో ఓ టీనేజర్ ఇంత వేగంగా సెంచరీ చేస్తాడని కూడా తానెప్పుడూ ఊహించలేదన్నాడు. గుజరాత్తో మ్యాచ్లో వైభవ్ సూర్యవంశీ కేవలం ముప్పై ఐదు బంతుల్లో సెంచరీ బాదేశాడు. ఈ సీజన్లో ఏడు మ్యాచ్లు ఆడిన వైభవ్ సూర్యవంశీ నూట ఇరవై రెండు బంతుల్లో రెండు వందల యాభై రెండు పరుగులు చేశాడు. రెండు వందల ఆరు పాయింట్ ఐదు ఆరు స్ట్రైక్ రేట్తో ముప్పై ఆరు యావరేజ్ నమోదు చేశాడు. ఒక సెంచరీతో పాటు ఒక హాఫ్ సెంచరీ కూడా చేశాడు. ఈ సీజన్లో ఏడు మ్యాచ్ల్లో ఏకంగా ఇరవై నాలుగు సిక్సర్లు బాదాడు.